హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు చెన్న, మీరు చూస్తుంది Sri Chenna channel Telugu. Friends, ఈరోజు బ్లాగ్స్ ఏంటంటే నాకు బ్యాక్ పెయిన్ బాగా నొస్తుంది. ఈ వెన్నుబొక్క అనేది చాలా ఇబ్బంది అవుతుంది. మరి కూర్చొని ఆటో నడిపిస్తున్నందుక, లేకుంటే వర్క్ చేసుకునేందుక, ఇదివరకు వర్క్ చేస్తున్నందుకు అనుకుంటే కాకపోవచ్చు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని తెలిసింది. అంటే నేను ఎక్కువ ఇదివరకు ఎక్కువ చిరుతిండి, బయట ఎట్లుంటుంది మాకు ఏది పడితే అది తినడం కదా, ఫాస్ట్ ఫుడ్, మసాలా ఐటమ్స్, మిర్చి ఇలాంటివి తింటే దానివల్ల గ్యాస్ ట్రబుల్ అయ్యి నాకు గ్యాస్ ప్రాబ్లం ఉంటే వెన్నుబొక్క నొస్తుంది అని చాలామంది చెప్పారు. ఇక అది కాకుండా మరి ఇంకా వేరే ప్రాబ్లం ఏదన్నా అయ్యి ఉండొచ్చు. అందుకోసం నేను హాస్పిటల్ చూపించుకున్నా, స్కానింగ్ తీపించుకున్నా, కిడ్నీలు అంతా బాగానే ఉందని చెప్పారు. అయినా తగ్గుతలేదు, ఏ టాబ్లెట్స్ వేసుకున్నా తగ్గట్లేదు. కాకపోతే నేను అన్ని ఆయుర్వేదాలు వాడుకున్నా, ఉపయోగం లేదు. మా చిన్నమ్మ మా తాత చెప్పిండంట, గుమ్మడికాయ జ్యూస్ తాగమని చెప్పింది నాకు. గుమ్మడికాయ జ్యూసు తాగమని చెప్పింది. అంటే గుమ్మడికాయ జ్యూస్ ఆ మధ్యలో రెండు చేసుకొని తాగినా కొంచెం తక్కువ ఉంది. మళ్ళీ నొప్పి అయింది. మళ్ళీ ఫోన్ చేసి అడిగితే కంటిన్యూ ఒక వన్ మంత్ తాగమన్నది. ఇక నేను వచ్చేసి సరే గుమ్మడికాయ జ్యూస్ అయితే తాగుతా, దానివల్ల కొంచెం రిలీఫ్ ఉందంటని తెచ్చుకున్నాను. రెండు ట్రై చేసిన, తాగిన, బాగుంది. మొత్తం మీద ఆరు తెచ్చుకున్నా, రెండు అయిపోయినాయి, ఇంకా నాలుగు ఉన్నాయి. చూడండి, ఇది మీకు కూడా చెప్తే అందరికి ఉపయోగపడుతుంది. ఈ గుమ్మడికాయ జ్యూస్ అనేది నాకు చాలా రిలీఫ్ అనిపించింది. తాగి నుంచి కొంచెం బ్యాక్ పెయిన్ తగ్గింది, మళ్ళీ బరువు తగ్గొచ్చు. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో టీవీ నైన్ వాళ్ళు చెప్పారు, యూట్యూబ్లో చెక్ చేసుకోండి. గుమ్మడికాయ హండ్రెడ్ పర్సెంట్ చాలా మేలు చేస్తుందని తెలిసింది నాకు. అందుకే నేను కూడా జ్యూసే తాగుతున్నా, మీరు కూడా తాగండి, చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి చాలా మంచిది. దీనివల్ల అన్ని ఉపయోగాలు ఉన్నాయి. మీరు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను టీవీ నైన్ వాళ్ళది, చూసుకోండి. అన్ని ఛానల్ వాళ్ళు చెప్తున్నారు, కానీ నా ఛానల్లో ఇంకా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్క్రిప్షన్లో చూడండి. ఇప్పుడు వచ్చేసి గుమ్మడికాయ ఎలా తయారు చేస్తారో, నేను ఎలా తయారు చేసుకుంటానో చూపిస్తాను చూడండి. ఇగో తెచ్చేసుకున్నా, ఆరు తెచ్చుకున్నా. ఒక్కటి వచ్చేసి యాభై రూపాయలు పడ్డది నాకు, ఒక్కటి యాభై రూపాయలు పడ్డది. ఇదే అండి, ఒకటి యాభై రూపాయలు పడ్డది. కానీ నేను చాలా బాగా ఉపయోగపడుతుంది నాకైతే. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఏం కథ. ఇది వరకు నేను పొట్టు తీసి తిన్నా, కానీ ఇప్పుడు మాత్రం పొట్టుతోనే తింటున్నా. మళ్ళా నేనే కాదు, మా పాప కూడా తింటుంది, మా భార్య కూడా తాగుతుంది. పిల్లలకు మంచిదే, లేడీస్కి మంచిదే, మనకు మంచిదే. ఇది హెల్త్కి మాత్రం చాలా మంచిది. చూస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్, నేను చేస్తుంటా. ఇది పొట్టుతోటి తింటున్నా నేనైతే. మీరు పొట్టు తీసి కూడా తినొచ్చు. ఫస్ట్ క్లీన్ చేసుకుందాం, బాగా క్లీన్ చేసుకొని రెండు ముక్కలు కట్ చేసుకొని తిన్న తర్వాత రెండు ముక్కలు కట్ చేసుకొని మిగతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. కట్ చేసుకుని మిగతా ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఈ రెండు మాత్రం బయట పెట్టుకోవచ్చు. కట్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి.
ఫ్రెండ్స్, ఇందుకోసం నేను ఒక బీట్రూట్ తీసుకున్నాను, ఒక నిమ్మకాయ తీసుకున్నా, ఒక చిన్న అల్లం తీసుకున్నా. ఇగో ఈ విధంగా కట్ చేసుకోవాలి, ఈ విధంగా కట్ చేసుకోవాలి ఇంతవరకు. మిగతా అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, కట్ చేసింది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇవి మాత్రం బయట పెట్టుకోవాలి. కట్ చేసేటప్పుడే మిగతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇక నేను ఇదివరకు ఇలా చెక్కేసి పొట్టు తీసేసేవాడిని, కానీ నేను పొట్టుతోటి కూడా తినాలని తెలుసు, పొట్టు ఎందుకులే అనుకున్నా ఆప్షను. మళ్ళీ ఇత్తులు కూడా తీసేసి తినొచ్చు, ఇత్తులతో తినొచ్చు. ఇవుడితోటే తింటున్నా, ఇలాగే తింటున్నా. చిన్న కట్ చేసుకుంటున్నా. ఇలా చిన్న కట్ చేసుకుని వేసుకోవాలి అల్లం ముక్కలు. నిమ్మకాయ సగం సరిపోతుంది మనకు, ఇంత సరిపోతుంది. కానీ ఇది అయిపోయిన తర్వాత జ్యూస్లో పిండుకోవాలి. ఈ బీట్రూట్ కూడా విడిగా మిక్స్ చేసుకుందాం. ఇది ఆప్షను, వేసుకోవచ్చు వేసుకోరాదు. కాకపోతే మా పాపకిన తాగా ఇవ్వాలంటే ఇది మిక్స్ చేసి ఇస్తున్నా వాళ్ళకి మాత్రం, నేను సపరేట్గా తాగుతా. కాకపోతే నీ బీట్రూట్ మనం కూడా తాగొచ్చు, అది ఆప్షన్ అండి. చూసిరా, ఇట్లా ఆన్ చేసి తిప్పితే తిరగటం లేదు. ఎందుకంటే చాలామంది వాటర్ పోసుకోకుండా తిప్పాలన్నారు, కానీ వాటర్ పోసుకుంటే ఇంట్లోకి జ్యూస్ రావట్లేదు, మిక్సీ తిరగట్లేదు. నేను మాత్రం వాటర్ పోసుకుంటున్నా, మీరు కూడా వాటర్ పోసుకుంటేనే మనకు ఉపయోగం. గ్లాస్ వాటర్ పోసుకున్నా, హాఫ్ గ్లాసు. ఇప్పుడు మీరు చూడండి, చూసిరా, ఇలా మిక్స్ అవుతుంది. వాటరు హాఫ్ గ్లాస్ కానీ ఒక గ్లాస్ కానీ పోసుకోండి. ఈ విధంగా వచ్చేసింది చూడండి, మిక్సీ ఫుల్గా మిక్స్ అయిపోయింది. జాలి లాంటివి చూసుకొని మనం వడపోసుకోవాలి. ఇది ఇలాంటి జాలి దాంతో మనం ఇట్లా ప్రెస్ చేసుకోవాలి, జ్యూస్ వెళ్తూ ఉంటుంది. తర్వాత బట్టలో వడపోసుకోవాలి. ఒక పాత్ కర్చీఫ్ అటువంటిది ఉంటే, ఇలా సన్న బట్ట అటువంటిది ఉంటే ఇది తీసుకోవాలి. ఇక్కడ మనం వడపోసింది ఉంది కదా మిగిలింది, దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు దీని ద్వారా ఇంకా వస్తుంది అన్నట్టు మనకు.
మనం బట్టలు పిండుకునేసరికి ఈ షేప్లో వచ్చేసింది, లడ్డు టైపు. ఇది పాడేసి చేసుకోవచ్చు. కొంచెం మిగిలింది కదా, ఇది కూడా వడపోసుకుందాం. ఫ్రెండ్స్, నేనైతే బీట్రూట్ పొట్టు దీంతో తీసేసుకున్నాను. ఇట్లా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా వాటర్ వేసుకోవాలి కదా, కాకపోతే వాటర్ వేసుకోవద్దు. ఇందాక చూసి చేసి పెట్టుకున్న గుమ్మడికాయ జ్యూసు ఈ విధంగా వడపోసుకుంటే వచ్చింది కదా, ఇదే వేసుకుంటున్నాను నేనైతే. దీన్ని కూడా ఇదివరకు లాగానే దీన్ని వడపోసుకుందాం. ఫ్రెండ్స్, బీట్రూట్ జ్యూస్ అయిపోయింది. ఇందులోనే కొంచెం గుమ్మడికాయ జ్యూస్ మిక్స్ చేసి చేసిన జ్యూస్ అయిపోయింది, వడపోసిన. ఇది ఇది వచ్చేసి గుమ్మడికాయ జ్యూసు, ఇందులో కొద్దిగా సాల్ట్, ఇగో ఇంతే. నిమ్మకాయ ఇందులో గింజలు తీసేసి నిమ్మకాయ కూడా కొంచెమే జస్ట్ సరిపోతుంది. ఇప్పుడు మనం జ్యూస్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది బయట ఎండకు తాగాలి, బయట ఎండలో తాగాలి, అందుకే ఆఫ్ చేసిన. ఇంతే ఫ్రెండ్స్. మా పాప తాగుతుందంట, ఆమెకు కొంచెం కల్పిస్తున్నాం. చాలా ఇంకా చూసిరా ఫ్రెండ్స్, మా పాప ఎట్లా తాగుతుంది. ఆరోగ్యానికి చాలా, పిల్లలకు మంచిది, పెద్దలకు మంచిది, ముసలిళ్ళకు మంచిది. ఇలా మీరు కూడా చేసుకొని తాగండి ఫ్రెండ్స్, ఆరోగ్యాన్ని పెంచుకోండి. ఇంతే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త ట్రిక్స్, ఆరోగ్యానికి ఉపయోగపడేటివి, జీవితానికి సంబంధించిన నేను కొన్ని వీడియోస్ చేస్తుంటాను. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, బాయ్ మరి, నమస్తే.